Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. దుఃఖాన్ని కోరుకునేవారు ఎవరు ఉండరు. అందరూ సుఖాన్ని ఆకాంక్షిస్తారు. కానీ ఐహిక భోగాల పట్ల వ్యామోహం ఉన్న మనిషి సచ్చిదానందమయుడైన భగవంతుడిని విడనాడి సంసార కూపంలో చిక్కి తోలుబొమ్మలతో ఆడుకుంటూ నిరర్ధకమైన విషయాల వెంట పరుగులెత్తుతున్నాడు. నిజమైన శాశ్వతమైన ఆనందాన్ని పొందగోరితే ఈ బొమ్మలాటను ఆవలకనెట్టి భగవంతుని ఆశ్రయించు. నిన్ను తన ఒళ్ళోకి తీసుకోవడానికి ఆయన పరుగున వస్తాడు. అశాశ్వతమైన క్షణికమైన సుఖభోగాలు కావాలో, శాశ్వతమైన అక్షయమైన ఆనందం కావాలో యోచించు. నువ్వు ఏది కోరుకుంటావో అదే నీకు లభిస్తుంది. ఆకులను లెక్కించకు, పండు కోసం వెతుకు, లభిస్తుంది. భగవత్ప్రాప్తే జీవిత పరమార్థం. జనన మరణ రహస్యాన్ని తెలుసుకో. అజ్ఞానమనే పెనునిద్ర నుంచి మేలుకో. భగవంతుని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించు. ఆ ఆనందామృత సాగరంలో తేలియాడు. అమరత్వం సిద్ధిస్తుంది. సదా సర్వవేళలా భగవంతుని ప్రార్థించు. భగవంతునికి అనేక నామాలున్నాయి. అయినా ఆయన నామరహితుడు. ఆయన్ను ఏ రూపంలో అర్చించినా, ఏ పేరిట పిలిచినా ఒక్కటే. మనస్ఫూర్తిగా ఆరాధించు. నువ్వాయన భవ్య రూపాన్ని చూడగలవు. అప్పాన్ని ఒక మధురభక్ష్యం, ఎటు తిప్పి తిన్నా తీయగానే ఉంటుంది కదా అనేవారు శ్రీరామకృష్ణులు. శ్రద్ధపూని ఆ అగాధమైన సచిదానంద సాగరంలో మునుగు. బాగా మునిగి వెతికితే అక్షయమైన నిధి లభిస్తుంది. ప్రయత్నించినప్పటికీ అనుకున్న ఫలం లభించకుంటే నిరుత్సాహం చెందకు. సాగరగర్భములో అమూల్యమైన రత్నాలెన్నో ఉన్నాయి. ఒక్కసారి మునిగినంత మాత్రాన నీకు లభించకపోవచ్చు. కనుక ముందుగా ధ్యానసాగరంలో పడి ఈదడం నేర్వాలి. ఓర్పుతో ప్రయత్నించాలి. తరుణం వస్తుంది. సకాలంలో భగవదనుగ్రహం నీకు తప్పక కలుగుతుంది. ఉదాహరణకు ఒక ప్రముఖుణ్ణి నువ్వు చూడగోరితే అతడి పరిజనుల సాయంతో చూడవచ్చును. అట్లే భగవదనుగ్రహం సముపార్జింపనెంచితే సాధుజనుల సహాయం కోరి వారి సాంగత్యం నెరపాలి. అనేక సాధనలు అనుష్ఠించాలి. భగవంతుడు అందరికీ ఆప్తుడు. అట్టి ఆప్తుని దర్శించడానికి నీ మనస్సులో ఆరాటం అధికరించాలి. ఆవేదన జనించాలి. వేడుకోవాలి. పసిపిల్లవాడిలా విలవిల్లాడిపోవాలి. ఆ పైన ఆయన నీతో దాగుడు మూతలాడడు, కటాక్షిస్తాడు. అందుకు కావలసింది చిత్తేకాగ్రత. ఇది నావికునికి దిక్చూచి. దిక్చూచి ఏం చేస్తుంది? ఓడ ఏ దిశగా పయనిస్తున్నా దిక్చూచి యంత్రం మాత్రం సదా ఉత్తర దిక్కునే సూచిస్తూ ఉంటుంది. అది ఓడ సరైన మార్గంలో పయనించడంలో సాయం చేస్తుంది. అదేవిధంగా నీ మనస్సును భగవంతునిపై కేంద్రీకరించాలి. అప్పుడే జీవిత నౌక క్షేమంగా గమ్యం చేరగలుగుతుంది. అట్టి నియమనిష్టలున్న వ్యక్తికి ఒకప్పుడు దుష్ట సంసర్గం ఏర్పడ్డా తన శ్రద్ధాభక్తులను కోల్పోడు. భగవన్నామం వినగానే మైమరిచిపోతాడు. చెకుముకరాయి వేల సంవత్సరాలు నీళ్లల్లో పడి ఉన్నా బయటకు తీసి దాన్ని రాతితో కొట్టగానే నిప్పురవల్ని విరజిమ్ముతుంది కదా. గాలి తాకిడిచే నేలరాలిన ఆకుల మానవుడు ఒడిదుడుకుల్లో చిక్కి ఎడాపెడా ఎగరకొట్టబడుతున్నప్పటికీ సంతృప్తుడై ఉంటాడేగాని దైన్యం చెందడు.
అతడికి తనకంటూ ఏ కోరిక ఉండదు. అలాంటి వాళ్ళు లౌకిక ప్రపంచంలో ఉన్నప్పటికీ సంకల్ప మాత్రాన జ్ఞానానంద సాగరంలో మునిగిపోగలరు. పరిశుద్ధమైన మనస్సు తడిలేని అగ్గిపుల్ల వంటిది. దాన్ని గీయగానే భగ్గున మండుతుంది. కాని ఆ అగ్గిపుల్ల నిమ్ముకొన్నదైతే ఎంత గీసినా వెలగదు. అదేవిధంగా మనస్సు లౌకిక విషయాలనే మాలిన్యాన్ని పులుముకొని ఉంటే దాన్ని స్వచ్ఛమైన పూర్వస్థితికి తీసుకురావడం ఎంతో కష్టం, దాదాపు దుస్సాధ్యమే. ఓం నమో భగవతే రామకృష్ణాయ.